మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పిల్లలు ఇష్టపడే సేమియా ఉప్మా ఎలా చేయాలో చూసేద్దామా అండి. ఫస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటో, జీడిపప్పు ఇవన్నీ రెడీ పెట్టుకొని బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ కాస్త కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత బఠానీలు, క్యారెట్ ఇవి కూడా వేసేయండి. ఇవి కొంచెం కొద్దిగా మగ్గిన తర్వాత టమాటోస్ టమాటోస్ కూడా కొంచెం బాగా సాఫ్ట్గా అయిన తర్వాత ఒక గ్లాసు, ఇదిగోండి నేను ఒక గ్లాసు సేమియా వేస్తున్నాను. అందుకు ఒక గ్లాసు వాటర్ పోసి ఇంకో కొంచెం సగం కూడా నీళ్ళు పోస్తున్నాను. అంటే ఒక గ్లాస్ సేమియాకు one and half glass water పోస్తున్నాను. వాటర్ పోసి బాగా వాటర్ రోలింగ్ బాయిల్ అయిన తర్వాత సేమియా వేసి కొంచెం సాల్ట్ కూడా తగినంత వేసుకోండి. వేసిన తర్వాత అంతా ఒక పది నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. ఇదిగోండి ఇలా పొడి పొడిగా వస్తుంది. ఒక గ్లాస్ సేమియాకి one and half glass water పోస్తే సరిపోతుందండి. టేస్టీగా ఉండే ఉప్మా రెడీ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పిల్లలు ఇష్టపడే సేమియా ఉప్మా ఎలా చేయాలో చూసేద్దామా అండి. ఫస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటో, జీడిపప్పు ఇవన్నీ రెడీ పెట్టుకొని బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ కాస్త కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత బఠానీలు, క్యారెట్ ఇవి కూడా వేసేయండి. ఇవి కొంచెం కొద్దిగా మగ్గిన తర్వాత టమాటోస్ టమాటోస్ కూడా కొంచెం బాగా సాఫ్ట్గా అయిన తర్వాత ఒక గ్లాసు, ఇదిగోండి నేను ఒక గ్లాసు సేమియా వేస్తున్నాను. అందుకు ఒక గ్లాసు వాటర్ పోసి ఇంకో కొంచెం సగం కూడా నీళ్ళు పోస్తున్నాను. అంటే ఒక గ్లాస్ సేమియాకు one and half glass water పోస్తున్నాను. వాటర్ పోసి బాగా వాటర్ రోలింగ్ బాయిల్ అయిన తర్వాత సేమియా వేసి కొంచెం సాల్ట్ కూడా తగినంత వేసుకోండి. వేసిన తర్వాత అంతా ఒక పది నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. ఇదిగోండి ఇలా పొడి పొడిగా వస్తుంది. ఒక గ్లాస్ సేమియాకి one and half glass water పోస్తే సరిపోతుందండి. టేస్టీగా ఉండే ఉప్మా రెడీ.